Praise the Lord. అందరికీ వందనాలు. దేవునికి మహిమ. ఈ పాట దేవుడు బయలుపరిచాడు. ఇప్పుడే రాశాను ఈ పాట, జస్ట్ ఇప్పుడే రాశాను. దేవునికి మహిమ. అందరికీ నేనేం చెప్తానంటే, భక్తితో ఎవరైతే ఉంటారో వారు ఆత్మలో ఎటువంటి కపటముతో ఉండరు. ఎటువంటి కపటము ఆత్మలో ఉండదు. వారు దేవుని పని చేస్తూ, దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ యథార్థంగా బ్రతికేవారు. కులాన్ని మతాన్ని చూడకంట అందరినీ ప్రేమిస్తూ దేవుడు సువార్త ప్రకటించేవారు భక్తులు. అలాగే ఆ దేవాది దేవుడి కోసం ఎదురు చూసేవారుగా ఉంటారు. ఈ పాట పాడుకుందామా? మీకు నచ్చితే మీ సంఘాల్లో పాడండి. దేవునికి మహిమ. ఈ పాట రికార్డింగ్ చేసి అందరికీ పంపించినందుకు నా దగ్గర అయితే ధనము లేదు. ఒకటే ధనం, ఆయనే నాకు ధనం. ప్రతి ఒక్కరూ ఈ పాట విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పాట నేర్చుకొని మీ సంఘాల్లో పాడండి. దేవుని యందు ఒక వాక్యం, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు అంటే 128వ కీర్తన మొట్టమొదటి వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు. భయము అనగా ఎటువంటి పాపము చేయరు. భక్తి అనగా దేవుడి కొరకు బ్రతుకుతారు. ఆత్మలో ఎటువంటి కపటము ఉండదు. అందరినీ ప్రేమించే మనసుతో అందరికీ సువార్త ప్రకటించే దేవుడు బిడ్డలుగా భక్తితో జీవించేవారుగా ఉంటారు. పాట విందాం. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. అవును కదా? భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. ప్రతి ఒక్కరు కూడా దేవుడి చిత్తాన్ని చేయండి. నీ చిత్తమునే నెరవేరుస్తారు, నీ మార్గమునే నడుచుకుంటారు. నీ చిత్తమునే నెరవేరుస్తారు, నీ మార్గమునే నడుచుకుంటారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు.
ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. నీ సత్యమునే తెలుసుకున్నారు, నీ జీవమునే కనుగొన్నారు. నీ సత్యమునే తెలుసుకున్నారు, నీ జీవమునే కనుగొన్నారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. నీ సిలువనే మోసుకుంటారు, నీ ప్రేమనే ప్రకటిస్తారు. నీ సిలువనే మోసుకుంటారు, నీ ప్రేమనే ప్రకటిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. నిజమే, భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. నీ మాటలనే ప్రచురిస్తారు, నీ రాకకై ఎదురు చూస్తారు. నీ మాటలునే ప్రచురిస్తారు, నీ రాకకై ఎదురు చూస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. ఐక్యతతో ముందుకు వెళతారు వారు. నిన్ను వలె పొరుగు వారిని ప్రేమిస్తారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు. భక్తితో ఉన్నవారు ఆత్మ కపటముతో ఉండరు వారు, ఆత్మ కపటముతో ఉండరు వారు. బైబిల్ గ్రంథంలో మూడు రిఫరెన్స్. ఒకటి 128వ కీర్తన మొట్టమొదటి వచనం, అది మీకు ఆల్రెడీ ముందు చదివి ఉన్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు. భయము అనగా ఎటువంటి పాపం చేయరు. భక్తి అనగా దేవుడి కోసం బ్రతుకుతారు, దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తారు. అలాగే ఐక్యత, 133వ కీర్తన మొట్టమొదటి వచనం, ఐక్యత కలిగి జీవిస్తారు. కుటుంబంలో కానీ ప్రతి ఒక్కరితో కూడా సంతోషంతో ముందుకు వెళుతూ కులాన్ని మతాన్ని చూడకుండా ఐక్యత కలిగి ఉంటారు. సేవకులతో, సంఘములో అందరితో కూడా ఐక్యతతో జీవిస్తారు. అలాగే మార్కు సువార్త 12వ వచనంలో 31వ వచనం ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట. ఎటువంటి కపటం లేకుండా, వారు డబ్బున్నోళ్ళు, వారు పేదోళ్ళు, వారు అంటరానోళ్ళు అనుకోకుండా అందరినీ ప్రేమించే మనసు ఒక భక్తుడికి మాత్రమే ఉంటుంది. మొట్టమొదటిగా యేసయ్య అందరినీ ప్రేమించాడు. అందరిలో ఉన్న దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. మనకి కూడా తన మార్గం చూపించాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన రాజ్య భారం మోయడానికి వచ్చాడు. ఆ భారం ఏంటంటే నిన్ను నన్ను రక్షించడానికి, నీ పాపాన్ని నా పాపాన్ని తొలగించి మనల్ని పశువులుగా ఉన్న మృగాలుగా ఉన్న మనల్ని మనుషులుగా బ్రతికింపజేసి తన మార్గములో ప్రేమతో బ్రతకమని తన మార్గాన్ని చూపించాడు. అలాగే మనము కూడా దేవుడు మార్గంలో నడుస్తూ దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలని మార్కు సువార్త 12వ అధ్యాయం మొట్టమొదటి వచనం, రెండో వచనం చదువుకోండి. దేవుడి చిత్తాన్ని నెరవేరుద్దాం. God bless you all. ఆయన రాకడ దగ్గరగా ఉంది, సమీపముగా ఉన్నాడు. మత్తయి సువార్త 24:33 ప్రకారం దయచేసి ప్రతి ఒక్కరూ భక్తితో జీవించండి. భక్తిగా బ్రతుకుతూ 10 మందిని బ్రతికిద్దాం. God bless you all. Praise the Lord.